హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో ఇలా జారిపోయే క్లాత్లు ఉంటాయి కదా బాగా సిల్కీగా, సో వీళ్ళకి వీటికి డాట్స్ వేసుకునేటప్పుడు ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి నేను లైనింగ్ని మొత్తం కూడా గమ్ముతో జాయిన్ చేశాను, ఎందుకంటే నా మిషన్ అనేది సపోర్ట్ చేయడం మాట దూరం కుట్టు అనేది. దానికోసం అయితే నేను కొద్దిగా గమ్ముతో అయితే జాయిన్ చేసేసుకున్నాను. మీరు కావాలనుకుంటే మిషన్ మీద జాయిన్ చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి ఇలా ఈక్వల్గా నీట్గా పట్టేసుకుని బ్యాక్ డాట్స్ అయితే వేసేసేయండి. ఆ తర్వాత వచ్చేసి రెండో వైపు కూడా అంతే. చూడండి, ఇది బాగా జారిపోయే క్లాతే అయినా సరే మనకి ఫిట్టింగ్ ఫినిషింగ్ అంతా నీట్గా వస్తుంది. ఇలా ఇలా పట్టేసుకుని లైనింగ్ ఒరిజినల్ సరిగ్గా వచ్చాయో లేదో చెక్ చేసుకుంటూ ఇంకో చూడండి ఇలా లోపలికి అనుకోవాలన్నమాట క్లాత్ని, అప్పుడే మనకి బయటికి విడిపోకుండా ఉంటుంది. సో ఇక్కడ కూడా అయిపోయింది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో చూసారా. ఐరన్ చేసుకుంటే మనకి ఇంకా నీట్గా కనిపిస్తుంది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నార్మల్గా రెండు మెథడ్లు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇలాగా ఇలా పట్టేసుకుని స్ట్రేట్గా లోపలికి ఇలాగా ఒరిజినల్ క్లాత్ని ఇలా లోపలికి అంటూ ఇలాగా స్టిచ్ వేసేసుకోవాలి. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి ఈ మెథడ్ అయితే. ఇంకో మెథడ్ చూపిస్తానులేండి. తర్వాత వచ్చేసి రెండోది రెండోది కూడా సేమ్ అంతే, క్లాతులన్నీ కూడా కరెక్ట్గా లోపలికి వెళ్ళాయా లేదా చెక్ చేసుకుని ఇలా డాట్ వేసుకోవాలి. తర్వాత మూడో డాట్ మూడో డాట్ కూడా ఇలా పట్టేసుకోండి. చూసుకోవాలన్నమాట, అడుగు భాగంలో ఇలా కరెక్ట్గా ఇలా పట్టుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇది ఇలా ఇలా ముట్టుకుంటే అలా జారిపోతుందండి క్లాత్, అలా ఉందన్నమాట. ఇంక ఇలాగ వచ్చిందంటే చాలా గ్రేట్ అనుకోవాలి ఫినిషింగ్ అనేది. నార్మల్గా అయితే ఇంకా అసలు ఏమీ రాని వాళ్ళు కుడితే మాత్రం మొత్తం ముడతలు ముడతలు వస్తాయి. దీన్ని కూడా ఇలాగ స్టిచ్ వేసేయండి. తర్వాత వచ్చేసి చూడండి ఇది అయిపోయింది కదా, ఇంకో మెథడ్ చూపిస్తాను. కప్స్ పెడితే చాలా బాగుంటుంది లుక్ అనేది, ఎందుకంటే ఇది అణిగిపోతుంది కాబట్టి మనకి అంత కనిపించట్లేదు. ఇంకోటి చూపిస్తాను చూడండి. ఫస్ట్ దూరం కుట్టు మీద ఇలాగ స్ట్రేట్గా స్టిచ్ వేసేయండి. ఆ తర్వాత వచ్చేసి చంక దగ్గర కొంచెం ముందుకు వచ్చేసి చంక దగ్గర కూడా ఇలాగా ఒక స్టిచ్ వేసేయండి. తర్వాత వచ్చేసి ఈ మెయిన్ డాట్ పక్కన ఉక్సు పట్టి కాజాపట్టి డాట్ ఉంటుంది కదా, అది మన వైపుకి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. సో అయిపోయింది. తర్వాత ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలాగ స్ట్రేట్గా స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి ఇలాగా. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ కూడా వేసేసుకోవచ్చు. ఈజీగానే ఉంటుంది ఈ ప్రాసెస్ అనేది, కానీ ఒక కుట్టు వేసుకోవాలన్నమాట అంతే, పెద్దగా ఇంకా ఏం డిఫరెంట్ లేదు. అదేవిధంగా కాజా పట్టి ఉక్సు పట్టి దగ్గర వేసే షేప్ బెల్ట్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఎలా జాయిన్ చేసుకోవాలో నా స్టైల్లో చూపిస్తాను చూడండి. చూసారా, ఇలా నీట్గా వచ్చేస్తుంది. ఏమైనా పోగులుంటే కట్ చేసేసేయండి. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇది షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ కోసం నేను రెండు లేయర్స్ తీసుకున్నానండి, ఒరిజినల్ క్లాత్ కాకుండా. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ క్లాత్, ఆ తర్వాత వచ్చేసి వేరే క్లాత్ అనమాట. నా దగ్గర లైనింగ్ క్లాత్ ఎక్కువే ఉంది కాబట్టి లైనింగ్ క్లాత్ నేను టూ లేయర్స్ కింద తీసుకున్నాను. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకున్నాను. అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్, ఆ తర్వాత లైనింగ్ క్లాత్, ఆ తర్వాత వేస్ట్ క్లాత్. సో ఇలాగ నీట్గా కట్ చేసేయండి.
తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకుని వెళ్ళిపోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ దూరం కుట్టు పెట్టేసుకుని ఇలాగా మొత్తం కూడా జాయిన్ చేసేసుకోవాలండి. జాయిన్ చేసుకున్న తర్వాత ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలన్నమాట. ఇది ఒక మంచి టిప్పు. మళ్ళీ కుట్టేటప్పుడు ఇది కుట్టు అనేది విప్పేస్తాము, అప్పుడు ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇలా కట్ చేసేయండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే. సో ఇది అయిపోయింది కదా. రెండోది రెండోది ఈసారి షేప్ అనేది సైడ్ జాయింట్ వైపుకి ఏ షేప్ వెళ్తుందో అది పాదం వైపుకు ఉండాలి. ఇలాగా ఇలా ఉండాలి. స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూసారు కదా ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా. ఇలా ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా కట్ చేసుకుని ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇదంతా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. చూస్తున్నారు కదా ఎలా వేస్తున్నానో అలాగా. తర్వాత వచ్చేసి చాలామంది ఏం చేస్తారంటే ఇలాంటి పీసెస్కి మాత్రం ఈ ఈ మెథడ్ అనేది వాడకూడదని. ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను చూసారా, అలా కట్ చేయకూడదు అనమాట. కట్ చేస్తే మనకి ముడతల కింద వస్తుంది. జాయిన్ చేసేసుకోవాలి ఫస్ట్. ఫస్ట్ జాయిన్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. అర్థమైంది కదా? అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. చూడండి ఎలా కట్ చేస్తున్నానో అలాగా. చూసారు కదా? ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చూసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో అన్నీని. ఇప్పుడు షేప్ బెల్ట్ జాయిన్ చేసేద్దాము. షేప్ బెల్ట్ జాయిన్ చేసేటప్పుడు ఈ కుట్టు విప్పేసుకోండి. మనం ఒకటి కుట్టాం కదా, ఆ కుట్టు అనేది విప్పేసుకోవాలి. చూసారు కదా నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా. మెయిన్ డాట్ అనేది పాదం వైపు ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే.
తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసుకోండి. చూడండి, ఇలా క్లోజ్ చేసుకుంటూ ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. ఇలాగ ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట. ఇలా చేయటం వల్ల మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి, అసలు కొంచెం కూడా అటు ఇటు అవ్వదు. చూడండి, ఇక్కడ కట్ చేసేయండి. షేప్ బెల్ట్ కూడా చాలా నీట్గా వచ్చేస్తుంది మనకి. ఇప్పుడు రెండోది కూడా ఇలాగే కుట్టు విప్పేసేయండి. కుట్టు విప్పేసుకుని ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఏ షేప్ అయితే మనకి ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది ఇలా పెట్టుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసింది చూసారా. చాలా ఈజీ స్టెప్స్ అండి ఇవన్నీ కూడా. మనకి ఎక్కడా కూడా ఇలాంటి టిప్స్ అనేవి కూడా చెప్పరు మీకు. ఇప్పుడు నేనైతే ఎడమ చేతి వైపుకైతే నాకు కాజా పట్టి వచ్చింది, నేను తీసుకున్న ఆది బ్లౌజ్కి. సో నేను ఎడమ చేతి వైపుకే కాజా పట్టి ఇలాగా చూడండి, నేను ఎలాగైతే జాయిన్ చేస్తున్నానో మూడు ఇంచులు కాటన్ క్లాత్ తీసుకున్నాను. దీనిపైన ఒరిజినల్ క్లాత్ తీసుకుని ఇలాగ ఫోల్డ్ చేశాను. స్టార్టింగ్లో ఫోల్డ్ చేసేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను ఇలాగా. తర్వాత మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా డబల్ ఫోల్డింగ్, కొంచెం గట్టిగా ఉంది అక్కడ, నేను అందుకునే కొంచెం జాగ్రత్తగా స్టిచ్ వేస్తున్నాను, లేకపోతే సూది ఇరిగిపోతుంది. తర్వాత ఇలా ఇట్లా తిప్పేసి ఇంకో స్టిచ్ వేసేసేయండి. చూసాను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా. చూడండి, ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి అంతా కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు నేను ఉక్సు పట్టి వేస్తున్నాను. ఉక్సు పట్టి కోసం ఒకటిన్నర ఇంచుతో అయితే క్లాత్ తీసేసుకున్నానండి. తీసుకుని ఇంకో ఇలాగా పైనుంచి స్టిచ్ వేస్తున్నాను, ఫ్రంట్ పార్ట్ పైనుంచి పైనుంచి స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను. తర్వాత ఇలాగా టాప్ స్టిచ్ వేసాను. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్.
చూడండి, ఇలాగ మొత్తం ఫోల్డ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. ఇది అయిపోయిందండి. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. ఇప్పుడు లోపల కప్స్ పెడితే మన బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. కాబట్టి నేను చూపిస్తాను చూడండి, కప్స్ పెట్టి చూపిస్తాను. చూడండి కరెక్ట్గా వచ్చేసింది. చూసుకోవాలన్నమాట, లేకపోతే ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తక్కువ తక్కువ ఎక్కువ వచ్చిందంటే మనం చాలా ఇబ్బంది పడాలి. చూసారా ఎంత బాగుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.